రాష్ట్రంలో తొలి super energy conservation building code భవనాన్ని విశాఖ సాగర్ నగర్లో eastern power distribution company limited నిర్మించింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ రూపొందించిన ECBC నిబంధనలను అనుసరించి 40% వరకు విద్యుత్ ఆదా చేసేలా ఇందులో ప్రత్యేక పరికరాలను ఉపయోగించారు. 13 కోట్ల రూపాయలతో తొలిసారిగా నిర్మాణమైన ECBC భవన విశేషాలపై ఈపీడీసీఎల్ ఎస్ఈ శ్రీనివాసరావుతో ముఖాముఖి.
విశాఖలో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఒక సూపర్ ECBC భవనం సిద్ధమైంది. తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ నిర్మించిన ఈ భవనం మొత్తం ఎనర్జీ కన్జర్వేషన్లోనూ అలాగే భవిష్యత్తులో వచ్చే విద్యుత్ బిల్లులు గణనీయంగా తగ్గించుకోవడానికి, విద్యుత్ మీద భారాన్ని గణనీయంగా తగ్గడానికి ఈ భవనం ఒక ఉదాహరణగా నిలవనుంది. దీనికి సంబంధించిన విశేషాలు, ఏ రకంగా దీన్ని నిర్మిస్తున్నారన్న అంశాలని శ్రీనివాసరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు, చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరావు గారు. మొత్తం దీనికి సంబంధించి ఇది ఈ నిర్మాణం ఏ రకంగా రూపుదిద్దుకున్నారు, దీనికి ఏ రకంగా అనుమతులు తీసుకొచ్చాయి?
సార్, ఇది మీరు చెప్పినట్టుగానే తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా సూపర్ ECBC నామ్స్తో నిర్మిస్తున్న భవనం అండి. ఇది ఒక G+2 floor building. ఒక్కొక్క ఫ్లోర్ 14,400 SFTతో నిర్మించడం అయినది. దీనిలో 4 ప్రమాణాలు ఉంటాయండి. మొదటిది ఎన్వలాప్, రెండోదేమో పవర్ సేవింగ్, మూడోది విండో వాల్ రేషియో, నాలుగోదేమో comfort and air conditioning system. అందులో వాల్స్ ఏంటి అంటే వాల్స్ ప్రమాణాలని క్యావిటీ వాల్స్తో కడతామండి. క్యావిటీ వాల్స్ అంటే అండి, అవుటర్ వాల్ ట్రిపుల్ ఏసీ బ్రిక్స్తో 8 ఇంచెస్ థిక్నెస్తో కన్స్ట్రక్ట్ చేస్తామండి. హీట్ అనేది లోపలికి పెనిట్రేట్ అవ్వకుండా ఈ వాల్స్ని కూల్ మెయింటైన్ అవ్వడానికి క్యావిటీ వాల్స్ కన్స్ట్రక్ట్ చేస్తాం సార్. సార్, ఇక్కడ విండోస్కి వచ్చేసరికి డబుల్ గ్లేజ్డ్ విండోస్ అనేది వాడతామండి. రెగ్యులర్ విండోస్ అనేది సింగిల్ గ్లాస్ ఉంటుంది. మన ECBC norms ప్రకారం విండోస్ ఏమో డబుల్ గ్లేజ్డ్ విండోస్ వాడాలండి. దీనివల్ల ఏంటంటే హీట్ అనేది లోపలికి తక్కువ వస్తుంది అన్నమాట.
ఈ ఎన్వలప్లో సీలింగ్ పార్ట్ ఏం చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు?
సార్, సీలింగ్లో ఏం చేస్తాం సార్, సీలింగ్కి అండర్ డెక్కింగ్ సీలింగ్ అనేది ఒకటి చేయాలండి. ఇది అండర్ డెక్కింగ్ సీలింగ్ అంటే స్లాబ్కి టచ్ అవుతూ ఒక సీలింగ్ చేయాలి. దీన్ని కూడా మేము రాక్ వూల్ తోటే మెయింటైన్ చేసామండి. అది కూడా 50 mm థిక్ రాక్ వూల్తో సీలింగ్ చేసాం. తర్వాత గ్యాప్ ఇవ్వాలండి, ఎయిర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఫాల్స్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేయాలి.
ఇప్పుడు దీనివల్ల మనకి ఈ సూపర్ ECBC నామ్స్లో ఈ ఎన్వలప్ అన్న విధానం ఎంతవరకు మనకి ఎనర్జీ కన్జర్వేషన్కి ఉపయోగపడుతుంది?
ఇది మనకి 40 to 60% of energy save అవుతుందండి.
మొత్తం దీనికి ఎంత ఖర్చు అయిందండి?
ఈ మొత్తం 3 ఫ్లోర్ బిల్డింగ్ కట్టడానికి దాదాపుగా 13 కోట్లు అయిందండి.
ఇది తయారైన ఒక శిక్షణ హాల్. ఇందులో ఎనర్జీ కన్జర్వేషన్ సంబంధించి, విద్యుత్ ఆదాకు సంబంధించి ఆ గణాంకాలు, ఆ ట్రయల్ రన్ మీకు ఏం చెప్తుంది?
సార్, ఇది విద్యుత్ ఆదా అవ్వాలి అంటే ఫస్ట్గా మనం చేయాల్సింది ఏంటంటే air conditioning system sir. So HVAC system అనేది ఉంటుందండి. ఇది heat ventilated air conditioning system. అందులో ఆ మోడల్లో మేము VRV system అనేది తీసుకున్నాం, అంటే వేరియబుల్ రిఫ్రిజరెంట్ వాల్యూమ్. ఈ VRVలో ఏంటంటే సింగిల్ అవుట్డోర్ యూనిట్ ఉంటుంది, మల్టిపుల్ ఇండోర్ యూనిట్స్ ఉంటాయి. ఈ మల్టిపుల్ ఇండోర్ యూనిట్స్ అన్నీ ఆ సింగిల్ దీని మీదే ఆపరేట్ అవుతూ ఉంటాయి. ఆక్యుపెన్సీని బట్టి, ఆన్ బట్టి కంప్రెషర్ అనేది ఆన్ ఆఫ్ వాల్యూమ్ని త్రో చేస్తుంది. దానివల్ల మనకి ఎనర్జీ అనేది సేవ్ అవుతుందండి.
ఇప్పుడు ఇది మొదటిసారిగా ఇది ఈపీడీసీఎల్ ఛాలెంజ్గా తీసుకొని ఈ భవనం నిర్మాణం చేస్తుంది. దీనికి సంబంధించి ఫైనాన్సెస్ మీరు మొత్తం 13 కోట్లు ఖర్చు అయ్యన్నారు. దీనికి సంబంధించి ఫైనాన్సెస్ ఏ రకంగా ఈపీడీసీఎల్ సమకూర్చింది?
Sir, then Bureau of Energy Efficiency BEE, Government of India వాళ్ళు సూపర్ ECBC బిల్డింగ్స్ని కన్స్ట్రక్ట్ చేయడం కోసం వేరియస్ స్టేట్స్కి ఎంకరేజ్మెంట్ కింద 5 crores ఒక బిల్డింగ్కి శాంక్షన్ ఇస్తున్నారు సార్.
BE.
అట్లాగే మనకి 5 crores అనేది ఈపీడీసీఎల్కి Bureau of Energy Efficiency through AP SECM ద్వారా మనకి గ్రాంట్ శాంక్షన్ చేశారు. అది టోటల్ గ్రాంటే, need not to reimburse, repay.
ఇప్పుడు దీనికి సంబంధించి ఇక్కడ ఏమేమి ఉండే అవకాశం ఉంది? మీరు చెప్తున్నారు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అందులో ఏంటేంటి ఉండే అవకాశం?
సార్, ఇది ట్రైనింగ్ అంటే AP ఈపీడీసీఎల్లో ఉన్న మొత్తం ఎంప్లాయీస్ అందరికీ అప్ టు O&M cadre నుంచి టాప్ క్యాడర్ ఆఫీసర్స్ వరకు వేరియస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మేనేజ్మెంట్ వారు ఇవ్వాలన్నది నిశ్చయంతో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది సార్.
సార్, ఇందులో సోలార్ ఎనర్జీని ఏ రకంగా ఉపయోగిస్తున్నారు?
సార్, ఈ సూపర్ ECBC నామ్స్లో సోలార్ ఎనర్జీ అనేది కూడా మ్యాండేటరీ కండిషన్ అండి. మనం ఏదైతే దీనికి ఇన్స్టాలింగ్ లోడ్ కెపాసిటీ ఉందో దాని వరకు మనం సోలార్ ఎనర్జీని కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు అండి. ఇది 50 kVA load తీసుకున్నాం.
ఇది సూపర్ ECBC భవన నిర్మాణ ప్రత్యేకతలు. కేవలం C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.